ఎల్సెలా మిషనరీ కథలకు స్వాగతం. తెలుసా, చరిత్రలో కొందరుంటారు. వాళ్ళు పెద్దగా అలికిడి చెయ్యరు, కాని వాళ్ళు చేసే పనులు మాత్రం చాలా పెద్ద మార్పులు తెస్తాయి. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒకరి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆమె పేరు డాక్టర్ ఇసబెల్ కెర్. కుష్టువ్యాధి, ఆ పేరు చెప్తేనే ప్రపంచం భయపడి పక్కకు తప్పుకునే రోజుల్లో దానికి ఎదురు నిల్చి పోరాడిన ఒక గొప్ప వైద్యురాలు. అసలు ఆలోచించండి, ప్రపంచం మొత్తం చేతులెత్తేసిన ఒక వ్యాధితో పోరాడటమంటే అదెలా సాధ్యం? ఈ ఒక్క ప్రశ్న చాలు డాక్టర్ కెర్ ఎదుర్కొన్న సవాలు ఎంత పెద్దదో అర్థం చేసుకోవడానికి. మరి దీనికి జవాబెక్కడుంది? ఆమె కథలోనే ఉంది. చూద్దాం రండి. సరే, అసలు కథలోకి వెళ్లే ముందు మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లో కుష్టువ్యాధి అంటే ఏంటో తెలుసా? అది కేవలం ఓ జబ్బు కాదు, అదొక శాపం, ఒక సామాజిక బహిష్కరణ. ఆ వ్యాధి వచ్చిన వాళ్ళని ఊరి బయట ఉంచేవాళ్లు, వాళ్ళని చూస్తేనే భయపడి పారిపోయేవాళ్లు. అంటే అదొక ఆరోగ్య సమస్య మాత్రమే కాదు, ఒక పెద్ద సామాజిక సంక్షోభమనమాట. అయితే ఈ సమస్య కేవలం ఒక దేశానికో ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. అందుకే దీన్ని ఎదుర్కోవడానికి British Empire Leprosy Relief Association లాంటి కొన్ని పెద్ద సంస్థలు ముందుకొచ్చాయి. వాళ్ళు ఈ పోరాటానికి నాయకత్వం వహించారు. మరి ఇంత పెద్ద పోరాటములో ఇంత కష్టమైన పనికి ఎవరు ముందుకొస్తారు? ఎవరు ధైర్యం చేస్తారు? అక్కడే మన కథానాయకి ఎంట్రీ ఇస్తుంది. ఆమె స్కాట్లాండ్ నుండి వచ్చిన డాక్టర్ ఇసబెల్ కెర్. మనమిప్పుడు చెప్పుకుంటున్నదంతా ఊహ కాదు. ఇదిగో ఈ చారిత్రక ఆధారాల నుంచే తీసుకున్నది. ఈ రికార్డుల వల్లే డాక్టర్ కెర్ చేసిన సేవ, ఆమె జీవితం గురించి మనకివాళ తెలుస్తోంది. అయితే ఈ పెద్ద ప్రయాణంలో ఆమె ఒక్కరే లేరు. ఆమెకు తోడుగా, నీడగా ఆమె భర్త కూడా ఉన్నారు. ఆయన కూడా డాక్టరే, డాక్టర్ ఎర్నెస్ట్ మోయర్. ఇద్దరి లక్ష్యం ఒక్కటే. వాళ్లది కేవలం భార్యాభర్తల బంధం కాదు, ఒకే ఆశయం కోసం కలిసి నిలబడ్డ ఒక బలమైన భాగస్వామ్యం. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. వాళ్ళిద్దరూ కలిసి ఏం సాధించారు? వాళ్ళు కనిపెట్టిన ఆ ట్రీట్మెంటేంటి? వైద్య చరిత్రలోనే ఒక కొత్త పేజీని రాసిన ఆ చికిత్స గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వాళ్ల ట్రీట్మెంట్లో ముఖ్యమైనదేంటంటే హైడ్నోకార్పస్ నూనె. ఇది చౌల్మూగ్రా అనే ఒక చెట్టు గింజల నుంచి తీస్తారన్నమాట. అప్పటిదాకా కుష్టువ్యాధికి సరైన మందే లేదు. అలాంటి టైంలో ఈ నూనె ఒక పెద్ద ఆశాకిరణంలా కనిపించింది. ఇక్కడ చూస్తే మనకు ఆ ట్రీట్మెంట్ ఎలా అభివృద్ధి చెందిందో స్టెప్ బై స్టెప్ అర్థమవుతుంది. చూడండి, పంతొమ్మిది వందల మొదట్లో లియోనార్డ్ రోజర్స్ అనే ఆయన ఈ నూనె మీద రీసెర్చ్ మొదలుపెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవైలకు వచ్చేసరికి కెర్ దంపతులు మన భారతదేశంలోని దిచ్చుపల్లిలో దీన్ని వాడటం మొదలుపెట్టారు. కొద్ది కాలంలోనే ఆ దిచ్పల్లి సెంటర్ కుష్టువ్యాధి చికిత్సకు దేశంలోనే ఒక పెద్ద కేంద్రంగా మారింది. వాళ్ల కృషికి గుర్తింపుగా పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇసబెల్ కెర్, ఆమె భర్తకు కైసర్ ఈ హింద్ మెడల్ కూడా వచ్చింది.
అంటే వాళ్ళు డిచ్పల్లిలో చేసిన పని కేవలం అక్కడి రోగులకు చికిత్స అందించడమే కాదు, వాళ్ళొక స్టాండర్డ్ సెట్ చేశారన్నమాట. ఇండియా మొత్తం మీద కుష్టువ్యాధికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి అనే దానికి వాళ్ల కేంద్రం ఒక మోడల్గా నిలిచింది. మరి ఇంత చేసిన ఆమె వారసత్వం ఎలా నిలిచింది? ఆమె పని వల్ల వచ్చిన శాశ్వతమైన మార్పు ఏంటి? ఇప్పుడు ఆ విషయం చూద్దాం. ఆమె చనిపోయినప్పుడు పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఆమె గురించి ఇలా రాశారు. ఆమెకున్న వైద్య నైపుణ్యం, కుష్టు రోగుల పట్ల ఆమెకున్న అంకితభావం, వీటితో పాటు ఆమె వినయం, ఆమెకున్న ఆకర్షణ ఇండియాలో తన సొంత దేశంలో ఆమెకు ఎంతోమంది స్నేహితులను సంపాదించి పెట్టాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఆమె కేవలం ఒక డాక్టర్ మాత్రమే కాదు, అందరి మనసులో గెలుచుకున్న ఒక గొప్ప మనిషి. ఈ ఒక్క నంబర్ చూడండి, ఫోర్ హండ్రెడ్. పంతొమ్మిది వందల అరవైల నాటికి, అంటే ఆమె చనిపోయిన చాలా ఏళ్ల తర్వాత కూడా ఆమె మొదలుపెట్టిన కేంద్రంలో నాలుగు వందలకి పైగా రోగులు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అంటే ఆలోచించండి, ఆమె వేసిన పునాది ఎంత బలంగా ఉందో. ఇక ఆమె సేవకు దక్కిన అధికారిక గుర్తింపు పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చిన ఖైసర్ ఈ హింద్ పతకం. వైద్యరంగానికి, ప్రజారోగ్యానికి ఆమె చేసిన కృషికి దక్కిన గౌరవం ఇది. అంతేకాదు, వాళ్ల కథ ఇక్కడితో అయిపోలేదు. డాక్టర్ కెర్, ఆమె భర్తకు సంబంధించిన పేపర్లు, వాళ్ల రికార్డులు ఇవన్నీ ఇప్పటికీ ఎడిన్బరో యూనివర్సిటీలో చాలా భద్రంగా ఉన్నాయి. వాళ్ల చరిత్రను, వాళ్ల సేవను అవి కాపాడుతున్నాయి. సో ఇది డాక్టర్ ఇసబెల్కా కథ. కాని ఒక్కసారి ఆలోచిస్తే ఈమెలాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉండుంటారు? మనకు తెలియకుండా చరిత్రలో మరుగున పడిపోయిన గొప్ప గొప్ప ఆవిష్కరణల కథలు ఇంకా ఎన్నో ఉండుంటాయి కదా.